ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత yerrolla srinivas గారు ఉన్నారు. అయితే కేటీఆర్ గారి డెడ్ లైన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతుంది? భయపడిందా, లేకపోతే తమ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళకపోవడం వల్ల వాళ్ళు ఏమైనా వెనకడుగు వస్తున్నా వాళ్ళకి తెలుసుకుందాం. చెప్పడానికి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు బీఆర్ఎస్ నేతల్ని టార్గెట్ చేస్తుంది?
వాళ్ళకి చేత కాదు కాబట్టి మేము వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అడగడన నిలదీస్తున్నాం కాబట్టి వాళ్ళకి అమలు చేసేటువంటి శక్తి లేదు, వాళ్ళకు అమలు చేసేటువంటి చిత్తశుద్ధి లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేటువంటి హామీలను అమలు చేసేటువంటి ధైర్యం లేదు కాబట్టి మేము నిలదీస్తున్నాం. కాబట్టి మా నోర్లు మూయించి మమ్మల్ని కేసులు పెట్టి జైల్లో పెట్టడానికి మా మీద కక్షలు కట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తుంది మమ్మల్ని.
అంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వరుసగా వాటర్ కావచ్చు, అలాగే ఏదైనా ఈ ఫార్ములా రేసింగ్ కావచ్చు, కేటీఆర్ గారిని మెయిన్గా టార్గెట్ చేస్తున్నారు. దేని గురించి?
అంటే వాళ్లకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను చిత్తశుద్ధితో అమలు చేయలేక, అమలు చేయడం చేతగాక కేటీఆర్ గారి మీద కుట్ర, హరీష్ రావు గారి పైన కుట్ర, కేసీఆర్ గారి పైన కుట్ర, కాళేశ్వరం కూలిందని కుట్ర, ఫోన్ ట్యాప్ జరిగిందని కుట్ర, ఇవన్నిటి మీద అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని అబద్ధం, రైతు రుణమాఫీ జరిగిందని అబద్ధం, రైతు భరోసా జరిగిందని అబద్ధం, ఇందిరమ్మ ఇండ్లు నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చినామనేది అబద్ధం. ఇవన్నీ అబద్ధాలను కప్పిపుచ్చుకుంటుంది. మీరు అబద్ధాలు చెప్తున్నారు, కప్పిపుచ్చుకుంటున్నారు అనేసి మా పార్టీ నాయకులందరూ మాట్లాడుతుంటే మా నోర్లు మూయించడానికి మీడియా అంతా అడ్డం పెట్టుకొని, ఇలా మీడియాని అంతా అడ్డం పెట్టుకొని తప్పుడు రాతలు రాయించి ప్రజలల్లో కండ్లల్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. డెఫినెట్గా మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల తరపున మాట్లాడతాం, ప్రజల కోసం మాట్లాడతాం, ప్రజల సమస్యలపై నిలదీస్తున్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నచ్చడం లేదు కాబట్టి మా మీద కేసులు పెట్టి అక్రమంగా జైల్లో పెట్టేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈ పద్దెనిమిది నెలల్లో జరిగింది కుట్రలు, కుయుక్తులు, ఇలా డైవర్ట్స్ తప్ప వేరే ఏం లేదు.
మీడియా సంస్థల మీద బీఆర్ఎస్ నాయకుల దాడి ఇది కరెక్టేనంటారా?
మేము దాడి చేయడం మేము కరెక్ట్ అంటలేము, మా మీద దాడి చేయడం కరెక్టా మీడియా సంస్థలు? అది ఆలోచన చేసుకోవాలి. భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కులను ఎవరు కూడా కాలరాసేటువంటి స్వేచ్ఛ ఎవరికి కూడా లేదు, అధికారం లేదు. కాబట్టి మీడియా అయినా మీడియా సంస్థలైనా ఎవరైనా సరే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్కి లోబడి పనిచేయాలి తప్ప మా దగ్గర మైక్ ఉంది, మా దగ్గర మీడియా ఉంది, నీ వ్యక్తిగతంగా హననం చేస్తామంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. డెఫినెట్గా ప్రజలు వాళ్ళ వాళ్ళ స్థాయిలలో నిరసన తెలిపేటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంది.
అంటే కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారితో చర్చ కూర్చున్నంత స్థాయి కేటీఆర్ గారికి లేదు, మేము పిలిచింది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి ఛాలెంజ్ విసిరా మేము.
కేసీఆర్ గారితో కూర్చుండేటువంటి అది కే ముఖ్యమంత్రి గారికి ఉందా? ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు ఆరు పదిహేను సంవత్సరాలు ఉద్యమాలు చే ఉద్యమాలు చేసి తెలంగాణ తీసుకొచ్చి వచ్చిన తెలంగాణకు పదిహేను ముఖ్యమంత్రి అయిండు. మరి ఆయనతో కూర్చునేటువంటి శక్తి సామర్థ్యం మీకున్నదా? కేటీఆర్ గారు అయినా సరే అన్నది ముఖ్యమంత్రి గారే కదా, చర్చకు రెడీ, నువ్వు వచ్చినా సరే కేసీఆర్ వచ్చినా సరే అన్నాడు కదా. మీరే మాట మీద లేకపోతే ఏం చేయాలి? మాట మాట్లాడేది మీరే, మాటలకు తిలోదకాలు ఇచ్చేది మీరే, మాట మీద నిలబడింది కూడా మీరే. కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది అది. అబద్ధాలు మాట్లాడు, అబద్ధాల పైన మీద నడిపించడం కాంగ్రెస్ పార్టీకే చెల్లుద్ది. ఇయ్యలడితోని పూర్తిగా అర్థమైంది కాంగ్రెస్ పార్టీ ఎంత దోకాబాజీ, ఎంత అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేస్తుంది, ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తుంది అనేది ఈరోజు బహిరంగ చర్చకు అన్నదానికి నిలువెత్తు నిదర్శనం ఇది. ప్రజలకు ఈ రోజుతో కాంగ్రెస్ పార్టీ అసలు రంగు బయటపడ్డది.
అది త్వరలో తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి బీఆర్ఎస్ స్టాండ్ ఏమనుకుంటారు?
డెఫినెట్గా ప్రజల స్టాండే మా స్టాండు. ప్రజలు గెలిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చలేదు, అన్ని అబద్ధాలు చెప్పింది, ఈ నిమిషానికి మోసమే చేస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అయినా సరే, నాలుగు వందల ఇరవై హామీలైనా సరే ఏ ఒక్కటి అమలు పరచలేదు. అమలు పరచడానికి అసలు వాళ్ళు ప్రయత్నాలు కూడా చేయట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు ఎట్లా బుద్ధి చెప్పాలనో అర్థమైపోయింది.
ఫైనల్గా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సమాజానికి పరిపాలకుడా లేకపోతే ఢిల్లీకి పాలకుడా?
ఇలా నిధులన్నీ నిధులన్నీ నీళ్ళన్నీ ఆంధ్రకు పోతున్నాయి, నిధులన్నీ ఢిల్లీకి పోతున్నాయి. ఇలా సమైక్య రాష్ట్ర సమైక్య రాష్ట్ర పాలకులకు అడుగులకు మడుగులెత్తే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇలా మనకు అనిపిస్తుంది కా ఇలా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నామా సమైక్య రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నామని ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉన్నది. తెలంగాణ భావజాలాన్ని చంపేటువంటి కుట్రలు కుయుక్తులు ఆంధ్ర పెత్తందారులు వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నది. ప్రతి తెలంగాణ వాది, తెలంగాణ తెలంగాణలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా ఆలోచన చేయాలి, ఒకసారి మైండ్ ఓపెన్ చేయాలని నేను తెలంగాణ సమాజానికి, తెలంగాణ పౌరుడికి నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. Thank you.
Thank you.